Hello darlings, welcome back to our channel Hyderabadi boy. So darlings, ఈరోజు వచ్చేసి అయితే మనం మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే Vijayawada Kanakadurgamma టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో Vijayawada Kanakadurgamma టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ దర్శించుకుని అక్కడ నుంచి మళ్ళీ నేనైతే హైదరాబాద్ అయితే స్టార్ట్ అవుతాం మా ఇంటికి. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి అందరూ కూడా, ఒక లైక్ కూడా కొట్టండి. So let's start. Mummy తల కొంచెం అయిపోయింది. Welcome back. So darlings, ఇప్పుడైతే మనం వచ్చేసి అయితే Vijayawada టెంపుల్కి అయితే వచ్చాం. Vijayawada టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో let's go. ఇప్పుడైతే మనం అయితే Vijayawada టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా రష్ అంటే చాలా రష్ అయితే ఉంది. సో డార్లింగ్స్, చూద్దాం ఎంత రష్ ఉంటుంది ఏంటి అనేది, దర్శనం ఎట్లయితుంది అనేది అయితే కూడా చూద్దాం మనమైతే. సో మీరైతే చూస్తూ ఉండండి. మనమైతే దర్శనం చేసుకున్నాం ఎట్లా ఎట్టి పరిస్థితులు అయితే. సో let's go. మనమైతే వెళ్తూనే ఉన్నాము. రష్ అయితే చాలా ఉంది, చూపిస్తాం మీకు కూడా. రష్ అయితే చూస్తున్నారు కదా, రష్ అయితే ఎంత ఉందో, మొత్తం రష్ అయితే ఉంది. ఉంటాయి నాన్న. ఇగో నాతో పాటు ఒక చిన్న పాప కూడా ఉంది, అది చూపిస్తా పాపని కూడా కెమెరాలో. అది చెప్పు. ఇక్కడ సో డార్లింగ్స్, అయితే చూస్తారు కదా రష్ అయితే ఎక్కువ ఉందని. Vijayawada ఇక్కడ అయితే చెప్పులు వదిలేసి మనం అయితే వెళ్ళాలి పైకి. సో డార్లింగ్స్, మనకైతే Vijayawada అమ్మవారి గుడిలో అయితే దర్శనం అయితే అయిపోయింది. కానీ ఫోన్ అయితే అలో చేయలేదు లోపలికి. సో అందుకే మనం అయితే ఇక్కడికి వచ్చి అయితే వీడియో తీస్తున్నాం. ఆల్రెడీ మనం అయితే గుడిలోనే ఉన్నాము. కానీ ఏంటి అంటే లోపల అమ్మవారి దగ్గరికి అయితే ఫోన్ అయితే అలో చేయలేదు మనకి. కాబట్టి నేనైతే అమ్మవారిని అయితే మీకు చూపించలేకపోయినా, సారీ. కానీ ఏంటి అంటే వీలైనంత వరకు ఈ వ్లాగ్ అయితే నేనైతే కవర్ చేస్తా, చూడండి అందరూ కూడా. సో సో డార్లింగ్స్, అయితే మళ్ళీ వెళ్తున్నాం కిందకి అయితే కొండ మీద నుంచి. సో చూద్దాం.
జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సో డార్లింగ్స్, ఇప్పుడే మన దర్శనం అయితే పూర్తయి అన్నప్రసాదం అయితే చేసుకుని కిందకైతే వచ్చాము మనం. ఇప్పుడే మనం ట్వెల్వ్ థర్టీకి అయితే పైకి ఎక్కడం స్టార్ట్ చేస్తే టూ థర్టీ అయింది మనం కిందకు వచ్చి కిందకి రీచ్ అయ్యేసరికి. సో మనకైతే ఫోన్ అయితే లోపలికి ఎంట్రీ చేయలే, కానీ ఏంటి అంటే అన్నప్రసాదం కానీ దర్శనం కానీ చూపించడానికి అయితే ఫోన్ మనకు లోపలికి అయితే ఎంట్రీ చేయలే. సో దానికోసం అని చెప్పి మనం ఏమీ చేయలేకపోతున్నాం. సరే, నెక్స్ట్ అట్లనే మా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను నేను. ఇక్కడైతే చాలా అంటే చాలా రష్ ఉంది డార్లింగ్స్, మీకు ఆల్రెడీ చూపిస్తాను నేను. భోజనాల దగ్గర కూడా రష్ ఉండే, అవి కూడా నేనైతే క్లిప్స్ కవర్ చేయొద్దు అన్నారు, కానీ మనమైతే కవర్ చేసినాము. సో అవి కూడా నేనైతే పెడతా వీడియోలో, సో చూడండి అందరు కూడా. Thank you. Signing off your Hyderabadi boy. Thank you.